అందరికీ నమస్తే, welcome to Shadow News. ఈరోజు ఓ ప్రధాన పత్రికలో వచ్చిన వార్త ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతూ ఉంది. ఆ వార్త ఏంటి, దాని వెనుకున్న ఆసక్తికరమైన పరిణామాలు ఏంటి, ఇప్పుడు మనం చర్చించుకుందాం. వార్త హెడ్డింగ్లో ఎలా ఉంది అంటే, ప్రాణం తీసిన వేధింపులు, ప్రముఖ వ్యాపారి చేకూరి సత్యంబాబు బలవన్మరణం, చిన్న కుమారుడితో కొంతకాలంగా ఆస్తి వివాదాలు, అప్పులు తీర్చాలని 3 రోజుల క్రితం ఇంటి వద్ద కొందరు వ్యక్తుల బైఠాయింపు, పోలీస్ స్టేషన్కి పిలిపించి విచారించిన పోలీసులు, వరుస ఘటనలతో మనస్తాపం చెందిన సత్యంబాబు, తెల్లవారుజామున ఇంట్లోనే విషం తాగి ఆత్మహత్య. ఖమ్మం వ్యాపార వర్గాల్లో విషాదం. ఖమ్మం నగరానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త చేకూరి సత్యంబాబు పేరు తెలియని వ్యక్తి ఉండరంటే అతిశయోక్తి కాదు. గత 40 ఏళ్ళుగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా వ్యాపారాలు నిర్వహించిన వ్యక్తి అతను. ఒకవైపు చిట్ ఫండ్ వ్యాపారం, మరొకవైపు హోటల్స్, రెస్టారెంట్స్, ఇంకోవైపు రైస్ మిల్లులు, జిన్నింగ్ మిల్లులు, ఇట్లా అనేక రకాల వ్యాపారాలు చేసి బాగా పేరు ప్రఖ్యాతులు, డబ్బు గడించిన వ్యక్తిగా సత్యంబాబుకు పేరుంది. అయితే ఊహించని రీతిలో ఆయన తన ఇంట్లో విషం తాగి ఆత్మహత్య చేసుకోవడం మాత్రం ఇటు వ్యాపార వర్గాలనే కాదు, సాధారణ ప్రజానీకంలో కూడా చర్చనీయాంశంగా మారుతూ ఉంది. అసలు ఈ సత్యంబాబు చనిపోవడానికి కారణాలు ఏంటి అనే అంశాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే, ఆయన గత కొంతకాలంగా కుటుంబ వివాదాల్లో ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. 79 సంవత్సరాల వయసులో ఆత్మహత్యకు పాల్పడడం అనేది చాలా బాధాకరమైన విషయం, చాలా విషాదకరమైన విషయం కూడా. ఎందుకంటే ఆ ఏజ్ అనేది ఆయన అంత కష్టపడి సంపాదించిన వ్యక్తి, ఆయన చాలా ప్రశాంతమైన వాతావరణంలో జీవించాల్సిన తరుణం అన్నమాట. అటువంటి తరుణంలో ఆయన తనంతట తానే విషం తాగి చనిపోవడం మాత్రం ఇప్పుడు చాలా బాధ కలిగిస్తూ ఉంది. ఈ ఘటన కారణాలు ఏంటంటే, ఒకసారి ఆయన సూసైడ్ నోట్ రాశారు. ఆయన సూసైడ్ నోట్లో తన చిన్న కుమారుడితో పాటు మరికొందరు తన చావు కారణం అంటూ సూసైడ్ నోట్ రాసి చనిపోయారని వార్తలో ఉంది. అయితే మనకి ఈ వ్యవహారంలో ప్రధానంగా చర్చకు వస్తున్న అంశాలు ఏంటంటే, ఒకవైపు కుటుంబ సంబంధాలు, మరొకవైపు ఆయన వివాదాల్లో అధికారులు వ్యవహరించిన తీరు. ఈ రెండు అంశాలు మాత్రం చాలా తీవ్రమైన చర్చకు దారిస్తూ ఉన్నాయి. ఒకవైపు దాదాపు 80 ఏళ్ల వయసులో ఉన్న సత్యంబాబు జీవితకాలం కష్టపడి భారీ ఎత్తున ఆస్తులు కూడబెట్టుకొని కొడుకులకు ఆ పంచిచ్చే విషయంలో మాత్రం కుటుంబంలో నెలకొన్న విభేదాలే ఈ పరిస్థితికి ప్రధాన కారణంగా తెలుస్తూ ఉంది. గత కొంతకాలంగా ఈ కుటుంబంలో నెలకొన్న వివాదాలు ఆయనను మానసికంగా చాలా ఇబ్బంది పెడుతున్నాయని కూడా బంధువులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో వారం రోజుల క్రితం ఆయన ఇంటి ముందు కొందరు వ్యక్తులు తమకు రావాల్సిన బాకీ విషయంలో చేసిన వివాదం మాత్రం ఇప్పుడు ఆయనను తీవ్ర మనస్తాపానికి గురి చేసిందని, ఆ వ్యవహారంలో పోలీసులు వ్యవహరించిన తీరు కూడా ఆయనని తీవ్రంగా కలిచివేసిందని కూడా ఆయన కుటుంబ సభ్యులు, బంధువులు కూడా చెప్తున్నారు. ఏదేమైనా కానీ నగరంలో చాలా ప్రముఖ వ్యక్తిగా, చాలా పేరుగాంచిన వ్యక్తి ఇట్లా ఊహించని రీతిలో దాదాపు 79 సంవత్సరాల వయసులో సూసైడ్ పాల్పడిన ఘటన మాత్రం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారుతూ ఉంది. సత్యంబాబు ఆత్మహత్య వెనుక అనేక కారణాలు, భిన్న వాదనలు వినిపిస్తున్నప్పటికీ కూడా ఆయన బంధువులు చెప్తున్న వాదన మాత్రం సర్వత్రా ఇప్పుడు చర్చకు దారితీస్తూ ఉంది. ప్రధాన పత్రికలో వచ్చిన వార్త కూడా దానికి బలం చేకూరుస్తూ ఉంది. సత్యంబాబు మృతి వ్యవహారంలో వివాదాస్పదంగా మారిన పోలీసుల తీరు. సత్యంబాబు ఆత్మహత్యకు ఖమ్మం టూటౌన్ పోలీసుల వ్యవహార శైలే కారణమంటూ అభిప్రాయం వ్యక్తమవుతా ఉంది. శుక్రవారం వీడియోస్ కాలనీలో ఉన్న శ్రీధర్ ఇంటి వద్ద కొందరు వ్యక్తులు బైఠాయించి తమకు రావాల్సిన బాకీ డబ్బులు ఇవ్వడం లేదని గొడవ చేసినట్టుగా చెప్తున్నారు. ఈ క్రమంలో సత్యంబాబుతో పాటు ఆయన కుమారుడు శ్రీధర్ని పోలీసులు టూటౌన్కి పిలిపించి వారిని విచారించినట్టుగా తెలుస్తూ ఉంది. అదే సందర్భంలో ఆయనను స్టేషన్లో ఉంచిన సందర్భంలో కూడా పోలీసులు దురుసుగా వ్యవహరించడంతో ఆయన కన్నీరు పెట్టుకున్నారని కూడా ఆయన బంధువులు చెప్తున్నారు. పోలీసుల తీరుతో మనోవేదనకు గురైన సత్యంబాబు చివరకు ఆత్మహత్య పాల్పడ్డని కూడా ఆయన బంధువులు చెప్తున్నారని ప్రధాన పత్రికలో వచ్చింది. ఇక్కడ మనం ఈ సత్యంబాబు ఆత్మహత్య వెనుక ఉన్న వాస్తవాలు ఎలా ఉన్నా ఇది పూర్తిగా ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన వ్యవహారం. అంటే పోలీస్ భాషలో చెప్పాలంటే సివిల్ డిస్ప్యూట్. ఇది సివిల్ వ్యవహారంలో కేవలం న్యాయస్థానం మాత్రమే జోక్యం చేసుకోవాలి, న్యాయస్థానం తీర్పుకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలి. అయితే పోలీసులు ఇక్కడ వ్యవహరించిన శైలి మాత్రం కొంత విమర్శల పాలవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒక సివిల్ వ్యవహారానికి సంబంధించి ఎవరైనా కంప్లైంట్ చేసినప్పుడు దాన్ని పోలీసులు తమ వంతు ప్రయత్నం చేయాలి, చట్ట ప్రకారం కోర్టు చెప్పినట్టు నడుచుకోవాలి. కాకపోతే 2 రోజుల పాటు ఆయనని స్టేషన్కి పిలిపించి ఆయనని మనోవేదన గురి చేయడంతో ఆయన ఈ సూసైడ్ చేసుకోవడంలో ఒక ప్రధాన కారణంగా ఆయన బంధువులు చెప్తున్నట్టు ఈ పత్రికలో రాసిన కథనం చదివితే మాత్రం కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఖమ్మం జిల్లాలో పోలీసు శాఖలో కొంతమంది అధికారులు, సిబ్బంది గత కొంతకాలంగా చేస్తున్న వ్యవహార శైలి మాత్రం తీవ్ర విమర్శలు దారితీస్తూ ఉంది. కొంతమంది పోలీసు ఉన్నతాధికారి మనుషులమంటూ తమ ఇష్టారీతిన స్టేషన్లో సెటిల్మెంట్ చేస్తున్నట్టుగా కూడా ఆరోపణలు వస్తున్నాయి. మరికొంతమంది ఒక మంత్రి బంధువులం అంటూ చెప్పుకుంటూ వ్యవహరిస్తున్న తీరు కూడా చాలా ఆవేదన కలిగిస్తూ ఉంది, విమర్శల పాలవుతూ ఉంది. పోలీస్ శాఖలో చాలా బాధ్యతాయుతమైన పదవిలో ఉంటున్న ఈ అధికారులంతా కూడా తమ వెనుక ఆయనున్నారంటూ, తమ వెనుక ఈయనున్నారంటూ చేస్తున్న వ్యవహారాలు మాత్రం ఇప్పుడు పోలీస్ శాఖ పరువును బజారుకి ఈడుస్తున్నాయి. తాజాగా ఖమ్మం జిల్లా పోలీస్ శాఖలో నెలకొన్న వ్యవహారంపై ఉన్నతాధికారులు కూడా దృష్టి సారించారని నిఘా వర్గాలు చెబుతున్నాయి. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా పోలీస్ శాఖ రెండుగా విడిపోయి, వర్గాలుగా విడిపోయి తమకు నచ్చినట్టుగా, తమకు తోచిందే న్యాయంగా చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది.
గతంలో పోలీస్ శాఖలో అక్రమాలు జరిగినా కానీ కొంత గుట్టుచప్పుడుగా జరిగాయని, ప్రస్తుతం అంత బహిరంగంగానే జరుగుతున్నట్టు కొందరి వ్యక్తుల పేర్లు చెప్పి మరీ వసూళ్లకు పాల్పడుతున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. మనం పోలీస్ శాఖలో గతంలో చాలా స్పష్టంగా చూసాం. ఖమ్మం జిల్లాకు చెందిన కొందరు అధికారులు అధికార పార్టీకి, అధికార పార్టీ నేతలకు దగ్గరగా ఉండి చేసిన అధికార జులుం ఎలా ఉంది, ఆ తర్వాత పరిణామాలతో వారంతా ఎలాంటి పరిస్థితికి వెళ్ళారనేది కూడా చాలా ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అది కూడా పోలీస్ శాఖలో ఉన్న అధికారుల సిబ్బంది కూడా చాలా ప్రముఖంగా చర్చించుకున్నారనే విషయం కూడా అందరికీ తెలిసిందే. అట్లాంటిది మళ్ళీ ప్రభుత్వం మారగానే కొంతమంది అదే తరహా వ్యవహారాలు చేస్తూ ఒక మంత్రి దగ్గర అంటూ కొంతమంది, ఒక అధికారి దగ్గర అంటూ ఇంకొంతమంది చేస్తున్న వ్యవహారాలు మాత్రం ఇప్పుడు సాధారణ ప్రజానికంలో తీవ్ర చర్చ దారితీస్తూ ఉన్నాయి. పోలీస్ బ్రదర్స్, మీరంతా చాలా ఉన్నత స్థాయిలో ఉద్యోగాలు చేయాల్సిన వ్యక్తులు. మీకు శత్రువులు అంటూ ఎక్కడో ఉండరు, మీ డిపార్ట్మెంట్లోనే ఉంటారు. ఎందుకంటే ఈ మధ్య నేను ఒక పోలీసు చిన్న స్థాయి ఉద్యోగితో మాట్లాడితే ఆయన చెప్తా ఉన్నారు, మా పోలీస్ స్టేషన్లో ఏ అధికారి వచ్చినా ఆయన చేసిన మంచి పనులు కంటే ఆయన చేసిన తప్పులు నేను ఒక డైరీలో నోట్ చేసుకుంటా ఉంటాను అన్నాడు. ఎందుకయ్యా అంటే మా పోలీస్ శాఖలో అధికారులు తమకు తోచినట్టుగా వ్యవహరిస్తూ ఉంటారు, తమకు నచ్చిందే చేస్తూ ఉంటారు, నచ్చిన వారిని దగ్గర పెట్టుకొని తమ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉంటారు, మాలాంటి వారిని పక్కకు పెడతా ఉంటారు. ఇలాంటి సందర్భంలో వాళ్ళ తప్పులను ఒక కంట కన్నేసి ఉంచితే ఎప్పటికైనా ఉపయోగపడుతుంది కదా అంటున్నాడు. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పోలీస్ శాఖలో పనిచేస్తున్న అధికారులకు, సిబ్బందికి బయట ఎక్కడో శత్రువులు ఉండరు. మీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారే మీపై ఒక కన్నేసి ఉంచుతారు, మీ మీద కంప్లైంట్ చేస్తూ ఉంటారు, మిమ్మల్ని బదనాం చేస్తూ ఉంటారు. కాబట్టి పోలీస్ శాఖలో పనిచేస్తున్న అధికారులు, సిబ్బంది ఇప్పటికైనా మీరు బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నాము, ప్రజలకు సేవ చేస్తున్నాము అనే భావనతో పనిచేయాలని కూడా ఖమ్మం జిల్లా ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే SHADOW NEWS ఆఫీస్కి కూడా చాలామంది బాధితులు వస్తూ ఉంటారు. మాకు ఇట్లా ప్రాబ్లం అవుతుంది, ఆ స్టేషన్లో అట్లా జరుగుతూ ఉంది, ఈ అధికారి ఇట్లా ప్రవర్తిస్తున్నారు, మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నారని వస్తూ ఉన్నారు. కానీ మేము ఎక్కడా కూడా పోలీస్ శాఖపై ఉన్న గౌరవంతో, పోలీస్ శాఖతో ఉన్న అనుబంధంతో, ఆ పోలీస్ వ్యవస్థపై ఉన్న గౌరవంతో మేము ఎక్కడా కూడా పోలీస్ శాఖకు వ్యతిరేకంగా కానీ, పోలీసులకు వ్యతిరేకంగా కానీ మేము షాడో పరంగా మేము ఎక్కడ కూడా నెగిటివ్గా వార్తలు వేయటం కానీ, వారికి వ్యతిరేకంగా చెప్పడం కానీ జరగలేదు. కానీ ఈరోజు ఈ ప్రముఖ వ్యాపారి ఆత్మహత్య ఉదంతం వెనక పోలీసుల వ్యవహార శైలిపై జరుగుతున్న చర్చ సందర్భంగా ఇది పూర్తిగా ప్రజల్లో చెప్తున్న విషయాన్ని మీ దృష్టి తీసుకురావాలని ప్రయత్నం తప్ప మరో ఉద్దేశం కాదు. ఎందుకంటే పోలీస్ శాఖలో జరుగుతున్న వ్యవహారంపై ఒకవైపు స్పెషల్ బ్రాంచ్ పోలీసుల నిఘా ఉంటుంది, మరొకవైపు ఇంటెలిజెన్స్ పోలీసుల నిఘా ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇది మేము చెప్పేది కాదు, వాళ్ళ రిపోర్ట్లో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నట్టుగా కూడా పోలీస్ శాఖలో ఉన్న మిత్రులే చెప్తున్నారు. ఇప్పటికైనా కొంతమంది సైడ్ ట్రాక్ పడుతున్న అధికారులు, సిబ్బంది మాత్రం మీ పద్ధతి మార్చుకోండి, ప్రజల మన్ననలు పొందండి, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని కూడా కోరుతున్నాం. Thank you so much.